నిజమైన దేవుని యొక్క సంరక్షణ ఎట్లా ఉంటుందో అది బోయజు రూతుకు తెలియజేస్తున్నాడు. అమ్మా, నువ్వు అక్కడికి ఇక్కడికి వెళ్ళలేదు, నువ్వు వచ్చింది వేరే ఎక్కడెక్కడో ఉన్నతమైనటువంటి ఆశ్రయాల దగ్గరికి కాదు, నువ్వు వచ్చింది జీవము కలిగినటువంటి దేవుని రెక్కల క్రింద సురక్షితముగా ఉండినట్లు. వేరే ఎక్కడికి వెళ్ళినా నీకు సురక్షితమైన స్థలము దొరకదు. అవునా కదండి? నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇంతకంటే మించిన సురక్షితమైన స్థలము దొరకదు. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యొక్క సురక్షితమైన రెక్కల క్రింద ఉండుటకు నీవు వచ్చితివి. హల్లెలూయా. ఈరోజు మీరు ఎక్కడున్నారండి? ఎక్కడున్నారు? మనం అటు ఇటు ఉంటాము కదా, కొంతసేపు ఇక్కడ కొంతసేపు అక్కడ, అవునా కదా? జీవము కలిగిన దేవునిలో మనము ఎదుగుతూ ఉన్నామా? జీవము కలిగిన దేవునితో మనం సహవాసం చేస్తూ ఉన్నామా? జీవము కలిగిన దేవుని మాటలు వినడానికి మనం ఆశపడుతూ ఉన్నామా? ఆలోచించండి. బోయజు పరిచయం చేస్తున్నాడు రూతుకమ్మా, నువ్వు వచ్చింది సాధారణమైన వ్యక్తి దగ్గరికి కాదు, నువ్వు వచ్చింది జీవము కలిగినటువంటి దేవుని దగ్గరికి కదా. చూడండి, ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి.